హాయ్ అండి అందరికీ. వంకాయ కర్రీ చేస్తున్నానండి. వాటర్లో రాళ్ళు ఉప్పు వేసాను. అందులోకి వంకాయలు కట్ చేసేసుకోవాలి. తెల్ల వంకాయలు అండి, సారలు సారలుగా ఉంటాయి కదా అవి, ముళ్ళ వంకాయల టైప్లో ఉంటాయి ఇవి. ఆ వంకాయలు అండి. ఎమ్మి ఎమ్మిగా టేస్టీగా ఉండే వంకాయ కర్రీ అండి. ఒక స్పూన్ పసుపు, చిన్న స్పూన్ పసుపు వేసానండి. చిన్న స్పూన్లు కాబట్టి కొంచెం ఎక్కువ ఎక్కువగా వేస్తా. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. రెండు టేబుల్ స్పూన్ల కారం అండి. అర్ధ కిలో ఉన్నాయండి ఇవి వంకాయలు. టూ స్పూన్స్ పడుతుంది కారం. రెండు స్పూన్ల ఉప్పు అండి. అంటే పొడి పొడిగా ఉంది కదండి, ఇది ఎక్కువగా ఏమి ఉండదు. చిన్న స్పూను, టేబుల్ స్పూన్తో అయితే ఒక స్పూన్ సరిపోతుంది. కొంచెం గరం మసాలా చిన్న స్పూన్ తోటి ఆపేసాను. అల్లం వెల్లి పేస్ట్ ఒక స్పూను. సింపుల్గా ఈజీగా ఎమ్మి ఎమ్మిగా టేస్టీగా చేసుకునే కూర అండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొత్తిమీర అండి, పచ్చిమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు హాఫ్ కట్ చేసి పెట్టుకున్నాను, ఉల్లిపాయ. వాటర్లో అన్నీ ఉప్పు నీళ్ళ వాటర్లో ఇలా అన్నీ కట్ చేసేసుకోవాలండి. నల్లగా కాకోకుండా ఉంటాయి బాగా. అవి కొంచెం గింజలుగా ఉన్నాయి, ఇవి ముదిరినట్టుగా ఉంటాయి కదా అలాంటి వంకాయలు అండి. ఇవి గింజలు ఎక్కువ ఉంటాయి, అందుకనే ఆ గింజలు అలా కనిపిస్తున్నాయి. ఆయిల్లో కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకోవాలండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, వంకాయలు వేసుకోవాలండి.
బాగా కలుపుకోవాలండి. కొంచెం మంట తక్కువగా పెట్టుకొని కలుపుకోవాలి బాగా. మూత పెట్టి కొంచెం సేపు మగ్గించుకోవాలండి. చూడండి, కొంచెం మగ్గింది కదా, కొంచెం బ్లాక్ బ్లాక్గా అయినాయి కదా ఆయిల్లో. టమోటాలు కూడా వేసుకోవాలండి. సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి టమోటాలు. ఈ కూరలోకి చాలా బాగుంటాయి అలాగ వేసుకుంటే. అడ్డం కోసుకోకుండా నిలువుగా సన్నగా కోసుకోవాలి పల్చగా. వంకాయలు కూడా అదే లాగా కట్ చేసాం కదా అదే షేప్లో, ఇవి కూడా అలాగే అదే షేప్లో కట్ చేసుకుంటే బాగుంటాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. మొత్తం వంకాయలు టమోటాలు అంతా బాగా మిక్స్ అయ్యేలాగా. అప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఫ్లేవర్ మంచిగా పడుతుందండి ముక్కలకి. ఈక్వల్గా కలుపుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది కూరగాయలు ఏవైనా. చూడండి, అలా మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ రెండు మూడు సార్లు మగ్గించుకోవాలండి బాగా. అలా మగ్గాయి అనుకో మంచిగా టేస్ట్ వస్తుంది కూరకి. ఉడకడానికి కూడా మళ్ళీ ఎక్కువ టైం పట్టదు. ముందే వాటర్ వేస్తే బాగోదండి. ఇలా మగ్గిన తర్వాత వేసుకుంటేనే బాగుంటుంది. మనం ఇందాక వేసుకున్న ఉప్పు కారాలు మసాలాలన్నీ కూడా అందులో వేసుకోవాలండి. బాగా కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, కొంచెం అడుగు పడుతూ ఉంటుంది. కొంచెం మంట తక్కువగా పెట్టుకొని కలుపుతూ చేసుకోవాలి. కొత్తిమీర వేస్తున్నానండి.
కొత్తిమీర కూడా వేసిన తర్వాత అన్నీ మంచిగా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మళ్ళీ మగ్గించుకుందామండి కొద్దిసేపు. అప్పుడు ఉప్పు కారం మసాలాలు కూడా చాలా టే పడతాయి దానికి, ముక్కలకి మంచిగా పట్టి చాలా టేస్ట్ వస్తుంది కూర. ఏ కూరైనా చేసే ప్రాసెస్ను బట్టే రుచి అనేది వస్తుందండి, చేసే విధానంలోనే ఉంటుంది. ముందే వాటర్ వేసామనుకోండి ఆ కూర వేరేలాగా ఉంటుంది. ఇలా మగ్గిస్తూ అన్నీ వేస్తూ చేసామనుకోండి ఆ కూర టేస్ట్ చాలా బాగుంటాయి. ఏ కూరలైనా చేసే విధానాన్ని బట్టే బాగుంటుంది. అది మన చేతుల్లోనే ఉంటుందండి. టేస్ట్గా ఉండాలన్నా టేస్ట్గా లేకుండా ఉండాలన్నా మనం చేసే విధానంలోనే ఉంటాయి రెసిపీస్ ఏవైనా. కొంచెం వాటర్ వేస్తున్నానండి. ఉడకడానికి మాత్రం కొంచెం వాటర్ అంతే, ఎక్కువ ఏం అవసరం లేదు. గ్రేవీ కోసం అంతే, కొంచెం ఉడికి ఉడకడానికి మాడకుండా కొంచెం గ్రేవీ లాగా టేస్టీగా కూర కదండి, ఫ్రై కాదు కదా. చూడండి ఇలా కూరలాగా ఉండడానికి కాబట్టి కొంచెం వాటర్ వేసాను, ఒక చిన్న గ్లాస్ వాటర్. మూత పెట్టి కొంచెం చిన్న మంట మీద ఉడికించుకుందామండి కలుపుతూ. చూడండి ఆయిల్ పైకి వచ్చేసింది, ఉడికిపోయిందండి కూర. చూడండి ఆయిల్ అంతా ఎలాగ వచ్చిందో. అలా ఆయిల్ పైకి వచ్చి అలా హోల్స్ వస్తున్నాయంటే కూర రెడీ అయిపోయిందని అర్థమండి. ఇక వాటర్ అంతా ఇంకిపోయింది, ఆయిల్ తేలింది, కూర రెడీ అయిపోయింది. ఇక చాలా బాగుంటుందండి. ఈ ఒక్క కూరతోనే అన్నం మొత్తం తినేయచ్చు. చూడండి టేస్టీ టేస్టీగా ఉండే వంకాయ గ్రేవీ కర్రీ. Thanks.